కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వాన్ని అవిశ్వాసం గట్టెక్కించి తెలంగాణ ప్రాంత నేతలు ప్రజలను నయవంచనకు గురిచేశారని తెరాస మండిపడింది. సభలో సంఖ్యాపరంగా నెగ్గినా అధికార పక్షం ప్రజల విశ్వాసం మాత్రం కోల్పోయిందని ఆ పార్టీ నేతలు విమర్శించారు. తెలంగాణ Congress ఎమ్మెల్యేలు ఓ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయారన్నారు.
అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా తెరాస ఎమ్మెల్యేలు పదకొండు మంది ఓటేశారు. ఇటీవలే పార్టీ తీర్థం పుచ్చుకున్న స్వతంత్ర సభ్యుడు సోమారపు సత్యనారాయణ సైతం మద్దతుగా నిలిచారు. జర్మనీ నుంచి రావాల్సిన చెన్నమనేని రమేష్ అనారోగ్య కారణాల వల్ల ఓటింగ్కు దూరంగా ఉన్నారు. ప్రభుత్వాన్ని దించే బలం లేకున్నా సభలో తెలంగాణ అంశం ప్రస్తావనే లక్ష్యంగా మాట్లాడిన తెరాస నేతలు అధికార పక్షం తీరును ఎండగట్టారు.
ఎన్ని కమిటీలు సార్? కామన్ మినిమం ప్రోగ్రామ్ లో పెట్టారు, ప్రెసిడెన్షియల్ ఆర్డర్ లో పెట్టారు, ప్రణబ్ ముఖర్జీ కమిటీ వేశారు, రోశయ్య గారి కమిటీ వేశారు, తర్వాత జస్టిస్ శ్రీకృష్ణ కమిటీ వేశారు, ఆల్ పార్టీ మీటింగులు పిలిచారు, గులాం నబీ ఆజాద్ గారితో Congress పార్టీ వ్యవహారంకు అంతర్గత కమిటీ వేశారు. అంటే ఏడున్నర సంవత్సరాల నుంచి కమిటీల మీద కమిటీలు, మాటల మీద మాటలు చెప్తూ కాలయాపన చేస్తూ తెలంగాణ ప్రాంతంలో ఏడు వందల మంది యువకుల బలిదానాలకు ఈరోజు Congress పార్టీ కారణమైంది.
ప్రజారాజ్యం మజ్లిస్ శాసనసభ్యులు డిమాండ్లు ఆమోదింపజేసుకున్నాకే ప్రభుత్వానికి మద్దతు పలికారని, తెలంగాణ Congress ఎమ్మెల్యేలు మాత్రం ఆ పని చేయలేకపోయారని విమర్శించారు.
ఒక వ్యక్తి కోసం, ఒక వ్యక్తిని నమ్ముకొని పదహారు మంది శాసనసభ్యులు ఆయన ఆదేశిస్తే పార్టీ విప్పుని ధిక్కరించి ఇవాళ అవిశ్వాసానికి అనుకూలంగా ఏదైతే ఓటేసిందో తెలంగాణ ప్రజలతో గెలిచినటువంటి తెలంగాణ శాసనసభ్యులు మాత్రం ఏడు వందల మంది బిడ్డల శవాల సాక్షిగా ఇవాళ ఆత్మవంచన చేసుకొని తెలంగాణ ప్రజలు వంచించే ప్రయత్నం చేసిండ్రు. ఈ అవిశ్వాస తీర్మానం ఓడిపోవచ్చు కాక, కానీ Congress పార్టీకి ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
మరి ప్రలోభాలకు లొంగారో మరి దేనికి లొంగారో తెలియదు, కానీ మొత్తానికి అందరికంటే ఎక్కువ ఉత్సాహం చూపి ఈ ప్రభుత్వాన్ని కాపాడింది మాత్రం నిన్న మొన్నటి దాకా ఇచ్చేది మేమే తెచ్చేది మేమే అని డైలాగులు కొట్టిన తెలంగాణ Congress శాసనసభ్యులు, తెలంగాణ మంత్రులు వాళ్ళ తెలంగాణ ప్రజలను వంచించారు, తెలంగాణ ప్రజల్ని దగా చేశారు. ఎంఐఎం, పీఆర్పీ వారి డిమాండ్లను నెరవేర్చుకున్నాయి, అందుకే మద్దతు ఇచ్చాయి. కానీ వాళ్ళ తెలంగాణ Congress శాసనసభ్యులు మరి ఏ డిమాండ్ నెరవేరిందని చెప్పి మద్దతు ఇచ్చారో ప్రజలకు స్పష్టం చేయవలసిన అవసరం ఉంది.
తెరాస ఇక పార్లమెంట్ సమావేశాలపై దృష్టి సారించనుంది. తెలంగాణపై కేంద్ర ప్రభుత్వ వైఖరి ప్రకటించేలా ఒత్తిడి తేవాలన్న దానిపై ప్రణాళికలు సిద్ధం చేస్తోంది.